కడప ఆర్కే నగర్ నాది కడప ఆర్కే నగర్ సార్ నా పరిస్థితి హార్ట్ షుగర్ బీపీ ఉంది ఎండకు పోతా పోతా దారిన నిలబడిపోతే అసలు నా కష్టం నా ఉండే వస్తువు చూడండి అన్ని నాకు నేను గవర్నమెంట్ ధర తెచ్చుకుంటాను నా పుస్తకంలో నా పరిస్థితి బాగాలేదు నర్సలేని కాళ్ళు వణుకుతాయి సార్ నాకు కొడుపులో పడినట్టని పడతా దారిలో బుడ్డాపల్లిలో పోయి అడగండి రెండు మాటలు కింది పన్నానో లేదో నేను ఈరోజు కాలు నేను నర్సలేను సార్ మంది కాలు వణుకుతాడా చూసాక మంచి బాగుండా వాలంటీర్ల గురించి చెప్పాలండి సార్ వాళ్ళు సన్న బుద్ధిమంటూ సార్ ఒక రూపాయి మా దగ్గర తీసుకోవాలా నేను వాళ్ళకి ఆరు గంటలకి ఆరున్నరకి ఏడికి ఇచ్చిపోతాను వాళ్ళ దావా వాళ్ళు పట్టుకొని మేము కసుగు లెక్క యాభై రూపాయలు ఇస్తాను మేము నెల నేల అంత తప్ప వారంటీలకు ఒక రూపాయి మేము ఇల్లే ఏంటికి వాళ్ళకి మా మా ఈ రంజాన్ నెలలో వాళ్ళకి చెప్తే మాకు దేవుడు ఒప్పడు ఏం సార్ ఈ చంద్రబాబు నాయుడు పల్లిపాలు నాకు సరిపోలేదు సార్ అడుగు ఒట్లు వేయించుకో ఇదేంటి సార్ ముస్లో మీద ప్రాణం తీసేది నిన్ను అంటే ఉండంగా మాది ఆర్కే నగర్ కడప సార్ మా ఇంటి ఆయనకు పింఛి నెల నెల వాలంటీర్లు తెచ్చిస్తా అన్నారు ఆయన పోలేడు సచివాలయానికి రాండి చంద్రబాబు నాయుడు వచ్చి వాలంటీర్లు తీసేస్తాము మీరు వా సచివాలయానికి పోండి అంటే ముస్లిం పోలేరు సార్ చాలా దూరం ఈ ఎండలకు అసలు మా ఇంటి ఆయన ఇంట్లోంచి బయటకే పోలేడు ఆరు గంటలకే మాకు వాకిలు కొట్టి మేము పండుకొనే తెచ్చిస్తా అన్నారు వాలంటీర్లు ఇప్పుడు వాళ్ళని తీసేసి సస్పెండ్ చేస్తాము మీరు ఎవరికైనా తెచ్చుకోండి మేము వాలంటీర్లను తీసేస్తామంటే అదేం న్యాయం కాదు సార్ మీరు అట్లా చేయకూడదు వాలంటీర్లు ఏం తప్పు చేసినారు సార్ వాళ్ళు నెల మాకు పింఛన్ తెచ్చిస్తున్నారు అన్నారు వాళ్ళు ఇంతవరకు మేము ఒక రూపాయి కూడా ఇచ్చింది లే వాళ్ళకు వాళ్ళు మాకు బాగా చేస్తా అన్నారు వాళ్ళని తీసేసి వాలంటీర్లు వద్దు మీరు సచివాలయానికి పోండి అంటే మేము సచివాలయానికి పొద్దు పోతాం వాళ్ళు కాదంటారు మళ్ళ మరుసిన రమ్మంటారు అట్లా ఎన్నిసార్లు పోవాలి సార్ ఎంత జనం ఉంటారు ఎంత మంది ఇస్తారు సార్ వాలంటీర్లు వాళ్ళు గంగ సచివాలయంలో ఆడ కొట్లాడుకొని ముస్లిం ముత్తుకపోయి అన్నము నీళ్లు లేక ఎండలకు పడిపోతే కష్టం అదే సార్ అట్లా చేయడం చంద్రబాబు నాయుడు తప్పు కదా అది లేకుండా వాలంటీర్లే వచ్చి మాకు పింఛనించేడుగా ఏర్పాటు చేయండి సార్ అది బాగుంటది అదే పేదవాళ్ళ కడుపు కొట్టావు చంద్రబాబు నాయుడు నువ్వు కావాలంటే వాళ్ళని కూడా పెట్టుకో వాలంటీర్లను కూడా నువ్వు వచ్చి నేను వాలంటీర్ను తీసేస్తా అని అందరినీ బీదవాళ్ళ నోరు కొట్టకూడదు నువ్వు నువ్వు కావాలంటే ఓట్లు అడిగి వేయించుకో నీ అభిమానం ఉంటే నీకు వేస్తారు ఎవరు అభిమానం ఉంటే వాళ్ళకేస్తారు ఇది చేయడం చాలా తప్పు సార్ చంద్రబాబు నాయుడు క్షమించి మాకు అందరికి మేలు చేసి వాలంటీర్లను వచ్చి మా ఆయన గారి ఇచ్చాడుగా చూడండి ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చాలా ఫాస్ట్ గా ఉంది బాగా ఉంది చాలా సూపర్ గా ఉంది అన్ని కానీ మనకి మంచిగా పిక్స్ చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి మరి చంద్రబాబు నాయుడు పవన్ జగన్ ఎవరు ఓడిచి వాళ్ళ తరం కాదు వాళ్ళ తరవేం కాదు అది ఆ జగన్ అన్న మన ఆ మన తమ్ముడు జగన్ అన్న మనకు రావాలి అప్పుడు